వీళ్ళేమి ఇవ్వలేదు, ఈ ఛాలెంజ్ని స్వీకరించడానికి కుప్పం ఎమ్మెల్యే రెడీ అని అడగడం అనేది రమేష్ యాదవ్ యొక్క ఉద్దేశం. మాణిక్యవర ప్రసాద్ గారు నమస్తే. ఏంటి మీ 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 రియాక్షన్ ఏంటి దీని మీద?
నమస్తే అండి. నమస్తే.
అతని సైకాలజీని కానీ లేకపోతే అతని యాటిట్యూడ్ని కానీ ఆ పార్టీ యాటిట్యూడ్ని కానీ ఎలా అర్థం చేసుకుంటున్నారు?
నేను చెప్పేది ఏంటంటే, రమేష్ యాదవ్ కానీ ఇంకో కొంతమంది ఎమ్మెల్సీలు, అంటే గత వైసీపీ హయాంలో ఎమ్మెల్సీలుగా చాలామందికి ఇచ్చారండి. ఇచ్చిన వాళ్ళు అందరూ కూడా ఏంటంటే వాళ్ళకున్న బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, అంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళ పార్టీ ఇష్టం, జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టం అనుకోండి,
ఎలాంటి వాళ్ళకైనా ఇచ్చుకోవచ్చు, అది ఆయన ఇష్టం.
ఎలాంటి వాళ్ళు ఇస్తాడు. అయితే మున్సిపల్ కౌన్సిలర్గా ఓడిపోయిన వాళ్ళు లేదా మున్సిపల్ కౌన్సిలర్స్కి ఇచ్చాడండి. ఏంటంటే ఆయన ఉద్దేశం కౌన్సిల్ మీద కోపం ఆయనకి. ఆ రోజు ఆన్ the day council ఇది చాలా చిన్నది, దీన్ని తీసేయాలి, దీన్ని అసలు డిఫ్యూజ్ చేయాలని అసలు రద్దు చేయాలని ప్రయత్నం చేశాడు. అదేదో ఢిల్లీ వాళ్ళు ఒప్పుకోలేదు. తర్వాత వచ్చిన వేకెన్సీస్ అన్నింటిలో కూడా నీకు కూరగాయల మార్కెట్లు లేకపోతే ఇంకా ఏదో ఇంకా భాష నేను వాడుతూ వాడు కూడా ఇప్పుడు గౌరవ సభ్యులు కాబట్టి కొంతమందిని ఇచ్చాడు. వాళ్ళకున్న బ్యాక్గ్రౌండ్ ఏంటంటే వాళ్ళు కార్పొరేటర్గా ఓడిపోవటం లేకపోతే కార్పొరేటర్ గెలవటం,
పెద్దల సభలోకి పెద్దల్ని తీసుకొచ్చాడు, ఇక చెప్పండి ఎందుకు?
అలా తెచ్చాడు. తెచ్చాక వాళ్ళు ఇక ఎట్లా ఉన్నారనేది ఇక రోజు చూస్తూ ఉన్నారు, ఈరోజు ఇంకా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. ఇది ఏంటంటే ఈ రవి యాదవ్ మాట్లాడి, మన యాదవ్ మాట్లాడింది, ఇతను పొద్దుటూరు నుంచి ఎలా వచ్చాడు ఈయన బ్యాక్గ్రౌండ్ ఇదంతా కూడా మీరు వెరిఫై చేసుకోండి.
అవును, పొద్దుటూరే.
ఇతను హైదరాబాద్లో ఏం చేసేవాడు ఏంటనేది మీరు వెరిఫై చేసుకోవచ్చు. అయితే జగన్ గారికి ఇట్లా మాట్లాడితే ఇష్టం అండి. ఇక్కడ లాజిక్ ఏంటంటే ఇప్పుడు మాట్లాడే వాళ్ళంతా ఈ ఫావల్ లాంగ్వేజ్ మాట్లాడేవాళ్ళు లేకపోతే ఇట్లా దుర్మార్గంగా మాట్లాడటం అంటే జగన్ గారికి ఇష్టం. జగన్ గారిని సాటిస్ఫై చేయాలంటే ఇలా మాట్లాడాలి, లేకపోతే జగన్ గారు వాళ్ళతో ఇంటర్వ్యూ ఇవ్వడం, వాళ్ళతో మాట్లాడడం వాళ్ళతో. ఇప్పుడు ఇతరులందరికీ ఇంటర్వ్యూ దిగుతుంది, వీళ్ళందరితో అన్నా బాగున్నావా, ఫోటో దిగానా అంటాడు వీళ్ళతో ఇట్లా మాట్లాడిన వాళ్ళకి. టు సాటిస్ఫై the Jagan ఎంత బరితెగించని మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక పద్ధతి, ఒక కమామిషు, ఒక రాజ్యాంగం ఉంది, ఇది ఒక పవిత్రమైన హౌసు, నాకు భగవంతుడు అవకాశం ఇవ్వడం వల్ల ఇంత పెద్దల సభకు వచ్చాను నేను 5 కోట్ల మంది ప్రజలకి నేను రిప్రజెంటేటివ్ని, నేను సభా గౌరవాన్ని కాపాడాలి, చట్టాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి, ఇది ఒక దేవాలయం అనే విషయం ఎవరికి చెప్పడు. ఎవరికి చెప్పినా ఏంటంటే నా కోసం నువ్వేం ఫైట్ చేసావు అనేదే ఇంపార్టెంట్. నా కోసం ఎంత అసహ్యంగా బిహేవ్ చేసావు, నువ్వెంత పబ్లిక్ లైఫ్లో ఎంత అగ్లీగా బిహేవ్ చేసినా నాకు అభ్యంతరం లేదు, బట్ నా కోసం చేసావా లేదా అనేది important. To satisfy the Jagan వాళ్ళు అట్లా తయారైపోతున్నారు, రోజు రోజుకి ఇంకా విశృంఖలంగా తయారైపోతున్నారు. అందువల్ల ఇది ప్రజలే వీళ్ళకి బుద్ధి చెప్పాలి. దీని మీద ప్రత్యేకంగా అవసరమైతే బిజినెస్ కమిటీ కూర్చొని ఏదన్నా మందలించి వీళ్ళని కొంతకాలం సస్పెండ్ చేసినా చేయొచ్చండి. ఏంటంటే ముఖ్యమంత్రి గారు 5 కోట్ల మంది కోసం ఎలక్ట్ అయిన ముఖ్యమంత్రి గారిని పట్టుకొని గొప్ప ఎమ్మెల్యే అంటారా? అదే ఏమన్నా ధర్మమేనా? అది నాకు అర్థం కాదు. అట్లా అనొచ్చా?
నువ్వు అన్నీ విమర్శించడానికి ఎన్ని పాయింట్లు లేవు, ఎన్ని ఇష్యూస్ ఉండవు విమర్శించడానికి. అలా ఫాల్తు లాంగ్వేజ్ మాట్లాడాలన్నా, అట్లా బూతులు మాట్లాడాలన్నా ఎందుకు మాట్లాడుతున్నారు బూతులు? నీ లీడర్ని జగన్మోహన్ రెడ్డి గారు సాటిస్ఫై చేయాలి, మళ్ళీ పదవి తెచ్చుకోవాలి, ఇదే గొడవ పాపం వాళ్ళకి. లేదా జగన్ గారు ఎవరు ఇంటర్వ్యూ కూడా ఇవ్వరు జగన్ గారు. ఈ గొడవతో చస్తున్నారండి వాళ్ళు. కనుక దీనికి ప్రజలు, పెద్ద స్పీకరు, చైర్మన్లు, ఒక హౌస్ మెజారిటీ కూర్చొని దీని మీద నిర్ణయం తీసుకోవాలి. ఈ భాష సోషల్ మీడియాలో భాష మాట్లాడుతుంటే చర్య తీసుకుంటున్నారండి చట్ట ప్రకారం. ఇక్కడ అసహ్యంగా మాట్లాడితే ఏం చర్యలు తీసుకోరా?
అక్కడ కూడా తీసుకోవట్లేదనే కదా గొడవ, అక్కడ కూడా తీసుకోవట్లేదనే గొడవ జరుగుతుంది కదా.
You must adapt some policy. అదే you must adapt for there is. లేదు లేదండి, లేదు, ఉంది, ప్రొసీజర్స్ ఉన్నాయి, దాన్ని కండెమ్ చేస్తారు, దాన్ని డిలీట్ చేస్తారు, అడ్మానిష్ చేస్తారు. That is so much, there is a procedure in the business rules. అది అప్లై చేయట్లేదు, ఇదే రొటీన్గా తీసుకుంటున్నారు. అందువల్ల this high time Jagan గారి హయాంలో ఇంకా ఏం మర్యాదలు ఏం కుదరవు అతను కాదు, ఏం నచ్చవు ఆయనకి, ప్రొసీజర్స్ ఏం నచ్చవు. తన కోసం నేనున్న ప్రజలు ఉన్నారు, నేను మళ్ళీ వస్తా, వాళ్ళ మీద వ్యతిరేకత వస్తే నేను వస్తా, మీరు నా వెంట ఉండాలనుకుంటే, మీకు భవిష్యత్తుకు రావాలనుకుంటే నా కోసం మీరు చావండి, మీరు ప్రజల్లో పలచన కాండి, మీరు ఎదవలు కాండి, అదే అతని గొడవ.
రైట్
దీని మీద ఒక కఠిన నిర్ణయం ప్రభుత్వం తీసుకోవాలి.
రైట్. రవిచంద్రారెడ్డి గారు, గుడ్ ఈవినింగ్ అండి. రవిచంద్రారెడ్డి గారు, ఈ రమేష్ యాదవ్
గుడ్ ఈవినింగ్, నమస్కారం.